ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎలక్షన్లలో ఆ ఎలక్షన్లకు ముందే ఒక కొత్త మేనిఫెస్టోను కూడా విడుదల చేశాడు. పాతది నవరత్నాలు అనే ప్రోగ్రామ్ తోటి రిలీజ్ చేసి ఆ నవరత్నాలతోటి సంవత్సరం బిడ్డ దగ్గర నుంచి వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడే పద్ధతిలో పథకాలను ప్రవేశపెట్టాడు. అదే పథకాల్ని మళ్ళా రెట్టింపు చేసి ఈరోజు మళ్ళా కొత్త మేనిఫెస్టోని రిలీజ్ చేశాడు. ఏదైనా సరే చెప్పింది చెప్పినట్టు చేసే ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి. పార్టీకు, కులాలకి, మతాలకి ఏమాత్రం సంబంధం లేకుండా ఆయన అందరినీ కాపాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం అందరము కలిసి ఆయన మంచి పొజిషన్లో మంచి మెజారిటీతోటి మళ్ళా ఆ స్థానంలో కూర్చోబెట్టాలని ఆశిస్తున్నాను. ఆయన ఒకటే మాట చెప్తాడు, నా వల్లనే మీరు సహాయం పొంది ఉంటే నాకు ఓటేయండి, నన్ను ఆదరించండి అనే మాటే చెప్తుంటాడు ఎప్పుడు. ఆ మాట చెప్పగలిగినాడు అంటే ఆయన చేయబట్టే చెప్పగలుగుతున్నాడు. అటువంటి ముఖ్యమంత్రి మనకు ఖచ్చితంగా కావాల. ప్రజలు సరైన జీవితాన్ని గడపాలంటే, ప్రజలు మంచి జీవితాన్ని గడపాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రే కావాల. జగన్మోహన్ రెడ్డి ప్రజలను కాపాడుకునేదే ఆయన ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనము కూడా ఆయన్ని కాపాడుకున్నప్పుడే మనకు దేవుడు మనల్ని మంచిగా చూస్తాడు. మళ్ళా మన పథకాలన్నీ రెట్టింపు అవుతాయి. తర్వాత నేను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నాం. మనతో పోటీ చేసే వ్యక్తులు మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేయండి. కాకర్ల సురేష్ అనే వ్యక్తి అమెరికా నుంచి వచ్చాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన ఆయన ఎక్కడ ఎప్పుడో ఫారెన్లో ఉంటాడు. వాళ్ళిద్దరు కూడా మనకి ఎవరికి అందుబాటులో ఉండే వ్యక్తులు కాదు. ఎలక్షన్ పోలింగ్ అయిపోయిన రాత్రికే ఇద్దరు చెక్కేస్తారు. మీకు అందుబాటులో ఉండాలంటే మీకు అందుబాటులో ఉండేవాళ్ళం నేను, విజయసాయిరెడ్డి గారే. నేను ఒకటే చెప్తున్నాను మీకు, అంటే ప్రతి రాజకీయ నాయకుడు వేదికలు ఎక్కి నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పుకోవడం సర్వసాధారణం. నాకు ఆ అవసరం లేదు. విజయసాయిరెడ్డి గారికి కూడా అటువంటి అవసరం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఉదయగిరిని ఒక మోడల్ నియోజకవర్గం లాగా చేసి పెడతాను నేను.
నాకు వేరే బాధ్యతలు లేవు. నేను నాకు అంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. నేను ఎప్పుడు నాకు గుర్తింపు వస్తుంది? నేను కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసిన రోజు నాకు గుర్తింపు వస్తుంది. ఇక్కడ ఏ సమస్య ఉన్నా సరే, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ, ఏదైనా సరే, వెలుగొండ వాటర్ కూడా నేను వన్ ఇయర్లో తీసుకొస్తాను ఖచ్చితంగా.
జిల్లాలు మేకపాటి రాజగోపాల్ రెడ్డి.